మారు మనస్సు పొంది అన్నాడు. చాలా మంది చెప్తారు, బ్రదర్ మీరు మారు మనసు పొందారా అని అడుగుతుంటారు. ఆ పొందానండి అంటుంటారు. ఏవి ఆ మాటలు అలానే ఉన్నాయి, చూపులు మారలేదు, చెడ్డ అలవాట్లు ఏమీ మారలేదు. నీ చూపు మారక, నీ మాట మారక, నీ చేతలు మారక, నీ ఆలోచన మారక, నీ బ్రతుకు మారక నేను మారు మనసు పొందాను అని ఎలా చెప్తున్నావు? నువ్వు పొందుకుంది మారు మనసు కాదు, మారు వేషాన్ని వేసుకున్నావు తప్ప మారు మనసు అనేది నీకు రాలేదయ్యా. తెల్లని బట్టలు పైకి కనిపించే మార్పు, బైబిల్ పైకి కనిపించేటువంటి మార్పు, మెడలో సిలువ బయటికి కనిపించే మార్పు, అది గుడికి వెళ్ళటం ఇది బయటికి కనిపించే మార్పు. అంటే బయటి విషయంలో మార్పు జరిగింది తప్ప నీ అంతరంగంలో మార్పు జరగలేదు, నీ మనస్సు మారలేదు. మారు మనసు అంటే చెప్పాను కదా, మీరు వెళ్ళే దారి సరి అయినది కాదు, మీరు వెళ్ళే మార్గం కరెక్ట్ కాదు. తెలిసినప్పుడు ఏం చేయాలి? వెనుకొచ్చేయాలి. మారు మనసు అంటే ఇంకా ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఒక్క మాటలో చెప్పాలంటే, బైబిల్ భాషలో ఒక్క మాటలో చెప్పాలంటే మారు మనసు అంటే మీ పాపమును మీరు విడిచిపెట్టటం, మీ చెడును మీరు మానుకోవటం. అంటే మారు మనసు అనే మాటకు అర్థం ఏంటంటే చెడుతనమును మానుకోవడమే. చెడును మానుకోవటము, పాపమును విడిచిపెట్టటమే మారు మనసు అంటే అవును అని బైబిల్ చాలా తేటగా చెప్పింది.